మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ శుభవార్తను తెలిపారు. అది ఏమిటంటే, ఆడబిడ్డ నిధి పథకం కింద 18 సంవత్సరాలు దాటిన ప్రతి మహిళ అర్హురాలని చెప్పారు. అది ఏ విధంగా అంటే ఎవరికెవరికి చెందుతుందో అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వాటికి ఏమేమి అంటే సర్టిఫికేట్స్ ఏమేమి ఉండాలో అది కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఆమె ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్లో ఆధార్ కార్డు అనేది, గుర్తింపు కార్డు అనేది నమోదై ఉండాలి. వేరే రాష్ట్రంలో ఉంటూ, వేరే రాష్ట్రంలో ఉండొచ్చు, కానీ ఆధార్ కార్డు అనేది ఆంధ్రప్రదేశ్ అయి ఉండాలి. అలా అయితే ఖచ్చితంగా ఆమె అంటే ఆమెకి వర్తిస్తుంది ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది. 18 సంవత్సరాలు దాటిన తర్వాత ఏ మహిళకు అంటే పల్లెటూరులో అయితే 10,000 ఉద్యోగరాలు, అదే పట్టణంలో అయితే 15,000 ఉద్యోగురాలు అయితే వారు అనర్హులు. వారికి ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది చెల్లదు. కాబట్టి అంటే వారికి అలాంటి ఉద్యోగస్తులకి అంటే 10,000 పైన ఏ ఉద్యోగురాలైనా వారికి మాత్రం ఈ పథకం అనేది చెల్లదు. తరువాత పెన్షన్ వస్తూ అంటే ఒంటరి మహిళగా ఉండి పెన్షన్ తీసుకుంటున్న మహిళలకు కూడా ఈ పథకం అనేది వర్తించదు. అంటే వారు ఉద్యోగరాలు కాకుండా పెన్షన్ తీసుకో అంటే లబ్ధిదారిని కాకుండా అయితే వారు అప్లై చేసుకోవచ్చు. ప్రతి గ్రామానికి వెళ్ళి సర్వే చేసి అన్ని గుర్తింపు అంటే మీకు ఆధార్ కార్డుతో పాటు అంటే కొంతమందికి రేషన్ కార్డు అనేది ఉండదు. అటువంటి వారికి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ మరియు ఆధార్ కార్డు వారికి సర్వే చేసే వారికి ఇస్తే ఖచ్చితంగా మన పేరు అనేది ఆ సర్వేలో నమోదు అవుతుంది. కాబట్టి మీరు అర్హులైతే ఖచ్చితంగా మీరైతే ఆ పథకానికి అర్హులవుతారు. రేపటి నుంచి ఈ పథకాన్ని ప్రారంభించనున్నారు. అంటే రేపటి నుంచి ప్రతి ఊరు తిరిగి సర్వే చేసి 3 నెలలలో ఆ మొత్తం సర్వే చేసి మొత్తం సమాచారాన్ని సేకరించి వారికి అంటే డబ్బులు ప్రతి నెల 1,500 రూపాయలు, అంటే సంవత్సరానికి 18,000, దాదాపు 18,000 రూపాయలు. అంటే వైఎస్ఆర్ అంటే ఆ ఇంతకుముందు జగనన్న రాజకీయంలో అంటే 41 సంవత్సరం నుంచి 60 ఏళ్లలోపు ఉన్న ప్రతి మహిళలకు, అంటే బీసీ, మైనార్టీ, వీళ్ళ ఎస్సీ, ఎస్టీ ఈ మహిళలందరికీ 18,000 రూపాయలు ఇచ్చేవారు. కానీ ఇప్పుడు చంద్రన్న అలా కాదు. 18 ఏళ్ల సంవత్సరం నిండిన మహిళ నుండి 49 ఏళ్ల వయసు వరకు ప్రతి మహిళకు ఈ పథకం అనేది చెందుతుంది. కాబట్టి మీరు మరీ మరీ చెప్తున్నా, మీరు ఏ ఏ రాష్ట్రంలో అయినా ఉండొచ్చు, కానీ గుర్తింపు కార్డు మాత్రం, అంటే ఆధార్ కార్డు మాత్రం ఆంధ్రప్రదేశ్ అయి ఉండాలి. అంటే రేషన్ కార్డు లేకుంటే ఖచ్చితంగా మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది ఉండాలండి. ఇవన్నీ ఉంటే మీరు ఖచ్చితంగా అప్లై అయితే చేసేయండి. ఈ పథకం ఆడబిడ్డ నిధి పథకం అనేది మీకు ఖచ్చితంగా వర్తిస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.